IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఏమిటి గడ్డేశాను, నీళ్లు పెట్టాను, ఇంకేమిటి నీ గోలా? ఉండు, నీ పని చెప్తాను.
నీ కడు బంగారం కాను, ఇంత మంచి వార్త ఎవరికి చెప్పొద్దంటావే? ఉండు జ్యోతి.
అమ్మా, నేను చెప్పేది పూర్తిగా వినమ్మా.
ఏమిటే?
పెళ్ళై ఇంకా ఏడాది కూడా కాలేదు, అప్పుడే నాకు పిల్లలు ఎందుకు చెప్పు?
అయితే ఏమంటావు?
ఏం లేదు, ఇరకల వెంక మీద పోవడానికి ఏదో మందిస్తుందట, అది నేను వేసేసుకుంటాను.
పిచ్చి పిచ్చిగా వాగా అంటే చెప్పు తీసి కొడతాను.
బావా, నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనకూడదు.
అయ్యో రామ, భార్య కాస్త ప్రేమగా అడిగితేనే ఏమో కూడా ఏం కాదనలేడే, ఇంత గట్టిగా కౌలించుకుంటే ఏం కాదంటాడు? ఏం కావాలో చెప్పు.
మరే మరే
మరి గుండి కావాలా?
అదేం కాదు, అదే కాదు.
గుండి కావాలా? ఏం కావాలో చెప్పు.
మరే మరి పెళ్ళైన ఏడాదికి పిల్లలు పుట్టేవాళ్ళ మీద నీ అభిప్రాయం ఏమిటి?
మరి ఏడాదికి పుడితే అదృష్టవంతులు, 9 నెలలకి పుడితే మంచి కష్టజీవులు అనమాట.
4-5 సంవత్సరాల తర్వాత పుడితే?
<laughs> వాళ్ళ మొహం, వాళ్ళ గురించి కూడా ఒక అభిప్రాయం, ఒట్టి బద్దగస్తులు అనమాట. అవును, నువ్వేదో అడుగుతాను చెప్పి ఏమిటి అడుగుతావేంటో? మర్యాదగా చెప్తావా లేకపోతే వెళ్ళి నీళ్ళు పెడతావా?
అబ్బా, నీదంతా కంగారే, ఏది సరిగా వినవు.
ఏది నువ్వు చెప్తే కదా వింటాకే, చెప్పు.
నేను నెల తప్పాను.
తప్పితే తప్పాగా నీళ్ళు పెట్టవా?
అబ్బా, ఏది అర్థం కాదు. ఒక నెల కాదు, 3 నెలల వరుసగా తప్పాను.
బా, 3 నెలలు కాబట్టి 6 నెలలు తప్ప. ఇప్పుడు ఏం పోయింది, తర్వాత మాట్లాడుకోవచ్చు. వెళ్ళి నీళ్ళు పెట్టు, నా చెమట పడి చేస్తుంటే. ఏమిటి వరుసగా 3 నెలలు తప్పానన్నావా? 3 నెలలు? నా పిల్ల 3 నెలలు తప్పింది, నేను 6 నెలలు తప్పానా?
అది కాదు బావా, నేను చెప్పేది కాస్త ఆలోచించు.
ఏంటో ఆయన నువ్వు చెప్పేది నేను ఆలోచించేది. నోరు మూసి పడుకో, నిద్ర వస్తుంది.
మరీ ఇంత తొందరగా పిల్లలు ఎందుకు చెప్పు?
ఇంకా చిన్నపిల్లవి. అవును, ఈ మాట చెప్తే మీ అమ్మ ఏదో అందన్నావు, ఏముంది?
చెప్పు తీసు కొడతానంది.
ఏటో
చెప్పు తీసు కొడతానంది.
మీ అమ్మ కేవలం మాటల్లో ఉంది, నేను కొట్టి చూపిస్తాను అనుకున్నావు. పడగా.
బాయ్ బావా,
ఏంటే ఏంటే ఏంటే? అయ్యో అయ్యో, ఏంటే?
ఈ మహారాజు గారికి మహాలక్ష్మి పుట్టింది.
హాయ్, నా కూతురు పుట్టిందా? హాయ్, రే ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకుని మీ ఇష్టం వచ్చిన సరదాలు ఏమైనా చేసుకోండి. పోండి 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 పోండి.
ముద్దు పెట్టుకోవడానికే బిడ్డలా? ఎలాగైతే కన్నావులే గొప్పగా. పిల్లకు స్నానం చేయించడం కూడా రాకపోతే ఎలా? ప్రతిరోజు ఎవరొస్తారు ఈ పనులన్నీ చేయడానికి? చిచి, ఇదంతా నాకు అలవాట్లేదు. ఆహా, నాకు మాత్రం ఉందా? నేనేమన్నా ఐదారుగురు కన్నానా? ఆడదన్న తర్వాత ఇవన్నీ తనంతట తనే నేర్చుకోవాలి. బావా, ఓ పంచే, పిల్లకు నీళ్లు పోయడం, పాలు పట్టడం ఇవన్నీ నువ్వు నేర్చుకో.
<laughs> ఇదేదో పెద్ద పని అయినట్టు. ఇంతలా పెళ్ళానికి సేవ చేయడం నేర్చుకున్నవాడిని బిడ్డకు నీళ్లు పోస్తే నిద్రపోతలేనా? నువ్వు రాకపోతే ఎవరు చేసేవారే? నేనే కదా మీ అక్క చేస్తా.
మీరిద్దరూ కలిసి నన్నే వెగతాళి చేయక్కర్లేదు. ఏ దాన్ని ఎలాగి, నా పని నేనే చేసుకుంటాను.
ఏ తస్సది, మీ అక్క మా లావు తెలియగలదే. పిల్ల ఏడుస్తూనేమో నా ఒళ్ళు, నవ్వుతుంటే దాని ఒళ్ళు. ఇదిగో ఇవ్వబాకు, సరాసరి ఇక్కడ తీసురా.
మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి నా చేత పనులు చేయించుకుంటున్నారు.
జానకే, అయ్యో జానకే, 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 ఎక్కడే ఎక్కడా నువ్వు? ఎక్కడికి వెళ్ళావు?
తాతయ్య గారింటికి వెళ్ళాను. ఈ శనిగ్రహం అప్పుడే లేచిపోయిందా?
ఎవరు శనిగ్రహం? ఎవరు శనిగ్రహం? పసిబిడ్డను ఇంట్లో ఒంటరిగా వదిలిపెట్టి పెత్తనాలకు వెళ్ళిన చాలక ఇంకా శనిగ్రహం అంటున్నావా? శనిగ్రహం అని.
నేను వెళ్ళేటప్పటికి నిద్రపోతుంది.
అవును, నువ్వు వెళ్ళేటప్పుడు నిద్రపోతుందని నువ్వు ఇంటికి వచ్చే వరకు నిద్రపోతూనే ఉంటుంది అనుకున్నావా? నేను రావటం కొంచెం ఆలస్యం అయితే ఏమైంది తెలుసా? ఉయ్యాలంచి కింద పడేది.
ఉయ్యాల నుంచి కాకపోతే మేడ నుంచి పడ్డానికి మనకి మేడలు లేవుగా.
తప్పు చేసిన కాకుండా ఏమిటా పెడసరపు సమాధానం?
తాతయ్య కొంట్లో బాలేదు, అవన్నీ సర్దుకొని వచ్చేసరికి ఆలస్యమైంది.
తాతయ్య తాతయ్య మాట్లాడితే తాతయ్య ఒకడు దొరికాడు. ఇదిగో నీ తాతయ్య చాలా డబ్బున్నాడు, నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన చూసుకోవడానికి 10 మంది నౌకర్లు ఉన్నారు. నువ్వు ఆయన గురించి ప్రత్యేకంగా ఏం తాపత్రయపడాల్సిన అవసరం లేదు. ఇదిగో చెప్తున్నాను, నువ్వు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
వీల్లేదంతే, పళ్ళు రాలగొడతాను.
వెళ్తే ఏం చేస్తావు? అమ్మా, జానకమ్మ గారు. ఏమిటి రావాలమ్మా ఇలా వచ్చావు?
తాతయ్య గారు ఇప్పుడే పోయారమ్మా.
తాతయ్య?
లేదు లేదు.
ఏంటి తాతయ్య గారు పోయారు?
అవును బాబు, ఇప్పుడే.
ఎప్పుడు? సరే నువ్వు వెళ్ళు, మేము వస్తాం. చూసేద్దాం పద.
ఎందుకు? బ్రతికున్న మనిషిని చూడడానికి వెళితే పళ్ళు రాలగొడతానన్నావుగా, ఇప్పుడు ఆ శవాన్ని ఆఖరి చూపులు చూడడానికి వెళ్ళాలా? నీ మనసు ఇప్పుడు శాంతించిందా? నేను రాను, నువ్వు వెళ్ళు.
నీ కూతురు కాపురం ముచ్చట్లు విన్నావా?
ఏమిటండి?
అల్లుడి మంచితనం చూసుకుని ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందట.
ఎవరు చెప్పారు మీకు?
మన సంగతులు ఊరందరికీ తెలిసేదాకా మందాకా రావు. ఒకసారి వెళ్ళి మందలించిరా.
చిచి, వెధవ బ్రతికైపోయింది. ఓ సుఖం లేదు, సంతోషం లేదు. ఈ శనిగ్రహం ఏడుపుతోను మాయదారి వంటతోనూ నా ప్రాణాలు పోతున్నాయి. ఏయ్ నోర్మై, నోర్మై, ఎందుకలా ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను కొట్టేటట్టు చూడు.
చాలు చాలేవే బడాయ్, నోరులేని పసిదానికి నీ బెదిరింపులు తెలుస్తాయా?
నోరెందుకు లేదు? పెంకులు ఎగిరిపోయేలా ఏడవడానికి పెద్ద నోరేసుకుని మరీ పుట్టింది. శని శని శనిగ్రహం అని.
నోర్మై, పసిదాన్ని పట్టుకుని శని శని అంటావు, బుద్ధి లేదు నీకు? ఆడదన్న తర్వాత కాస్త ఓర్పు సహనం ఉండాలి, కానీ అవతల బారేస్తే ఎదుగుతారా? నేను నీలాగే చిరాకు పడి ఉంటే ఇంత దానివి అయ్యేదానివే.
నేను దీనిలాగే ఏడ్చుంటే నీకు తెలిసేది.
ఏడవలేదే పాపం, పక్క పక్క నవ్వుతూ ఉండేదానివి. దీనికంటే ఎక్కువే గొడవ చేసేదానివి. సర్లే, దీనికి పాలు పెట్టి నిద్రపుచ్చుతాను, వంట అయినా వచ్చి తీసుకెళ్ళు.
అమ్మయ్యా, రక్షించావు. అమ్మా, సాయంత్రం దాకా తీసుకురాకు. పీడ వదిలింది. ఛీ!
జానకమ్మ గారు, జానకమ్మ గారు,
ఆ వస్తున్నా. ఏమిటి రావుడు ఇలా వచ్చావు?
చిన్నబాబు గారి గురించి మీతో చెబుదామని వచ్చానమ్మా.
ఏమిటో చెప్పు.
పెదబాబు గారు పోయిన కాడి నుంచి చిన్నబాబు గారి పరిస్థితి ఏం బాగోలేదమ్మా. 24 గంటలు తాగుతూ సరిగ్గా భోజనం కూడా చేయటం లేదమ్మా. మీరైనా వచ్చి కాస్త మందలించండి అమ్మా.
నాకు తెలుసు జానకి, నువ్వు వస్తావని తెలుసు, నన్ను ఇలా అడుగుతావని తెలుసు. నేను తాగుడు మానేయాలి, పెళ్లి చేసుకోవాలి, అంతేగా?
అవును.
నిన్నొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా?
ఏమిటది?
నువ్వు సుఖంగా సంతోషంగా కాపురం చేస్తున్నావా? నిజం చెప్పు. నాకు తెలుసు నువ్వు చెప్పలేవు, నిన్ను నువ్వు మోసం చేసుకుని అబద్ధం చెప్పలేవు. నీ కాపురం సుఖంగా లేదు. సందర్భం వచ్చింది కాబట్టి ఒక నిజం చెప్తాను. ఈ నిజం ఆ రోజే నేను నీకు చెప్పగలుగుంటే మన ఇద్దరి జీవితాలు వేరే విధంగా ఉండేవి. జానకి, నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. అంతేకాదు, ఈ రోజుకి ప్రేమిస్తూనే ఉన్నాను.
చిన్నబాబు, ఏమిటిది? నువ్వు మాట్లాడేదేమిటో నీకు తెలుస్తుందా? నేను పెళ్ళైన దాన్ని, నాతో ఇలా మాట్లాడకూడదు.
జానకి, నేను నిజం చెప్తున్నాను.
నిజం చెప్పడానికి కూడా కొన్ని హద్దులుంటాయి.
అవన్నీ ఆలోచించబట్టే నువ్వు నాకు దక్కకుండా పోయావు. ఆ పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడింది లేదు. నువ్వు లేని నా జీవితానికి ఏ సుఖం లేదు. ఇక ఈ జీవితాలు ఇంతేనా?
ఇంతే, ఇంతకన్నా చేసేదే ఉంది.
ఉంది, దానికి మరో మార్గం ఉంది. చేస్తావా?
ఏమిటిది?
నాతో వచ్చేయి, ఎక్కడికైనా పోయి సుఖంగా బ్రతుకుదాం. బాగా ఆలోచించు, దీనికి ధైర్యం కావాలి. సాంప్రదాయాలు చట్టుబండ్లు అంటూ ఆలోచిస్తే ఈ ముడి విడదు. మనసులో ముడిపడకపోతే నీ మెడలో వేలాడుతున్న ఆ పసుపు తాడికి 3 ముళ్ళున్నా ఒకటే, 30 ముళ్ళున్నా ఒకటే. ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు. నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి. బాగా ఆలోచించుకొని ఓ నిర్ణయం తీసుకో.
నన్ను తాగొద్దని కదా నువ్వు అన్నావు, తాగను. ఎప్పటి వరకు తెలుసా? ఈ రోజు రాత్రి 12 గంటల వరకు నీ కోసం ఊరు బయట తోట దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది. రాకపోతే దీనికి నేను శాశ్వతంగా సొంతం అయిపోతాను. వెళ్ళు, బాగా ఆలోచించుకుని నిర్ణయించుకో.
ఆవు జానకి, మురళి నీతో మాట్లాడినంత విన్నాను. కంగారు పడకు, నేనెవరికి చెప్పను. నువ్వు నన్ను చీడ పురుగని పేడ పురుగని చాలాసార్లు అన్నావు. నేనెప్పుడు ఫీల్ అవ్వలేదు, అవ్వను. ఎందుకంటే నిజానికి నేను పట్టు పురుగు లాంటి పురుషుణ్ణి, పట్టుదారం లాంటి అందమైన ఐడియాలు ఇస్తాను. నీకు మంచి సలహా చెప్తా విను. మురళి నేను అడిగినంటూ తప్పేమీ లేదు, నువ్వు అతను కూడా వెళ్ళిపో.
ఏమిటి ఏమిటి నువ్వు అనేది?
అవును, మన పురాణాలు తిరిగే చూడు ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో. బృహస్పతి భార్య తార తన భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది. ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా? రాముడు కాలు తగిలి మళ్ళీ మనిషి అయిపోయిన అహల్యే కదా మనందరికీ తెలుసు. ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా? ఐదుగురు భర్తల్ని సుఖపెట్టిన ద్రౌపదిని నువ్వు పతివ్రత కాదు అంటానికి ఈ దేశంలో దమ్ముందా ఎవరికన్నా? అంచేత మురళి అడిగిందంటూ తప్పేమీ లేదు, నువ్వు అతను కూడా వెళ్ళిపో. వ్యవసాయం చేసే మొగుడు, ఎప్పుడు ఏడ్చే పిల్ల, ఇదంతా ఓ పీడకల్లా మర్చిపో. ఈ బంధాలన్నీ తెంచుకుని స్వేచ్ఛగా ఎగిరిపో.
అమ్మమ్మ ఏడోకు ఏడుకో, అమ్మమ్మ ఏడుకో, అమ్మమ్మ ఏడుకో.
పాప ఇంకా నిద్రపోలేదా? నువ్వు భోంచేసావా?
నా భోజన సంగతి నీకెందుకు? నువ్వు వెళ్ళి భోంచేయి,
నాకు ఆకలిగా లేదు.
నీ ఇష్టం.
ఏ బిడ్డ ఏడుస్తుంటే వినపట్టలేదా, కనపట్టలేదా?
నేనేదో ఆలోచిస్తున్నాను, అయినా దానికి పనే ఉంది, ఏడవడం తప్ప.
నర్మయ్, బిడ్డ కాస్త కదిలితేనే ఎంత నిద్రలో ఉన్న తల్లి కూడా ఉలిక్కిపడి లేస్తుంది. అలాంటిది కన్న బిడ్డ కళ్ళ ముందే కుక్కపెట్టి ఏడుస్తుంటే కదలకుండా మెదలకుండా రాయిలా కూర్చున్నావే. నువ్వు ఒక ఆడదానివేనా? నువ్వు ఒక తల్లివేనా?
ఇప్పుడేం కొంప మునిగిందని ఆ కేకలు? ఏదో ఆలోచనలో ఉండి పట్టించుకోలేదు.
అవునే, నువ్వేది పట్టించుకున్నావు? ఎప్పుడు పట్టించుకున్నావు? కన్న పెట్టికి ఒక్క పూట ప్రేమతో పాలిచ్చావా? లేదు. కట్టుకున్న మొగుడు నాకు ఒక్క పూట శ్రద్ధగా భోజనం పెట్టావా? లేదు. నీకు ఈ మొగుడు అక్కర్లేదు, ఈ సంసారం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు. నీ ఆలోచనలు వేరు, ఆశలు వేరు, నీ కళ్ళు వేరు.
అవును అవును అవును, నా ఆలోచనలు, ఆశలు, కలలు అన్నీ వేరు. నిన్ను పెళ్లి చేసుకుని నేను సుఖపడిందేమిటి? గొడ్లకు నీళ్లు పెట్టడం, రోజు నీకు పొలానికి భోజనం తీసుకురావడం, 24 గంటలు ఏడ్చే శనిముండని లాలించడం, అంతేగా?
జానకి,
నిజం చెప్తే ఎందుకు అరుపులు? నేనెంత చెప్పినా వినకుండా నీకిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోసారు.
జానకి, తప్పు నీది కదే, తప్పంతా నాది. నీకు నా మీద ప్రేమన్నా లేకపోయినా నీ మీద నాకున్న ప్రేమ కొద్దీ నెత్తిని పెట్టుకుని ఊరేగాను చూడు, అది నేను చేసిన తప్పే. నీ పెంకితనాన్ని మంకుతనాన్ని నువ్వేనాటికైనా మార్చుకోలేకపోతావని ఆశపడ్డాను చూడు, అది నేను చేసిన తప్పు. జానకి, మగాణ్ణి దేవుడిగా మార్చినా పశువుగా మార్చినా ఆడదే కారణం. నువ్వు నన్ను దేవుడిగా మార్చే శక్తి నీకు ఎలాగూ లేదు. కనీసం పశువుగానే మార్చొద్దు.
పశువుగా నేను మార్చేదేమిటి? పశువుగానే పుట్టావు, పశువుల్లోనే పెరిగావు, పశువుల్లోనే ప్రవర్తిస్తున్నావు.
జానకి!
మనసులో ముడిపడకపోయిన తర్వాత నీ మెళ్ళో వేలాడుతున్న పసుపు తాడుకు 3 ముళ్ళున్నా ఒకటే, 30 ముళ్ళున్నా ఒకటే. ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు. నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి.
పురాణాలు తిరగేసి చూడు. బృహస్పతి భార్య తారేం చేసింది? భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది. ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా? వ్యవసాయం చేసే మొగుడు, ఎప్పుడూ ఏడ్చే పిల్ల, ఇదంతా పీడకల్లా మర్చిపోయి అతనితో వెళ్ళిపోయింది.
నీ కోసం ఊరు బయట గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది, రాకపోతే దానికి నేను శాశ్వతంగా సొంతం అయిపోతాను. వెళ్ళు, బాగా ఆలోచించి నిర్ణయించు, బాగా ఆలోచించి నిర్ణయించు, బాగా ఆలోచించి నిర్ణయించు. నా కోసం వచ్చే, నా కోసం వచ్చే, నా కోసం వచ్చేయి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం వైశ్వానరాజ విద్మహే లాలీలాజ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజారోగ్యం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.